అందరికీ హాయ్ అండి. మార్కండేయ పురాణంలో దుర్గా సప్తశతిలో ఉన్న దేవీ మహాత్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని మధ్యలోనే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఈ ఛానల్ని మొదటిగా చూస్తున్న వాళ్ళైతే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. దేవీ మహాత్యం మొత్తం 700 శ్లోకాలు కలిగి ఉంటుంది. ఇందులో మనము అమ్మవారి గొప్పతనం గురించి, ఈ జగత్తులో ధర్మానికి అధర్మానికి మధ్యన జరిగే పోరాటంలో చెడుపైన మంచికి కలిగే విజయం గురించి మనకు తెలుస్తుంది. దుర్గా సప్తశతిలో ఉన్న ఈ కథలు మనకు చండీమాత యొక్క తామస, రజో, సత్వగుణాలు అనే మూడు వేరువేరు రూపాలను మనకు తెలియజేస్తాయి. ఆ దేవి మొదటి చరిత్రలో తామస గుణం కలిగి ఉండి మహాకాళిగా మధుకైటభులను వధిస్తుంది. రెండవ చరిత్రలో రజోగుణంతో కలిగి మహాలక్ష్మి రూపంలో అవతరించి మహిషాసురుణ్ణి వధిస్తుంది. మూడవ చరిత్రలో ఆ దేవి మహాసరస్వతిగా ఎంతో ఓర్పు నేర్పుతో సత్వగుణం కలిగి ఉండి శుంభనిశుంభులని వాళ్ళ అనుచరులను వధిస్తుంది. సప్తశతిలోని అమ్మవారి మహత్యాన్ని మనం తెలుసుకునే ముందు సురథుడు అనే క్షత్రియ రాజు ఇంకా సమాధి అనే వైశ్య వ్యాపారి గురించిన చిన్న కథను మనం ముందుగా తెలుసుకుందాము. ఈ కథ మార్కండేయ పురాణంలోని దేవి భాగవతంలోనిది. పూర్వము చైత్రవంశీయుడైన సురథుడు అనే ఒక క్షత్రియ రాజు సమస్త భూమండలాన్ని పరిపాలించేవాడు. ఈ రాజు భుజబలంతో తన రాజ్యాన్ని విస్తరింపచేసుకొని ప్రజారంజకంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఈ రాజుకు ఉన్నట్టుండి కోలా విధ్వంసులనే ఆదిమజాతి తెగవారితో శత్రుత్వం ఏర్పడింది. ఎంతో గొప్ప సైన్యం ఉన్న కొద్దిపాటి సైన్యం గల శత్రువుల చేతిలో ఈ రాజు ఓడిపోయాడు. ఆస్థానంలోని కొందరు దుష్టబుద్ధి గల మంత్రులు శత్రురాజులతో చేతులు కలిపి ఆ రాజ్యాధికారాన్ని, ఆయన ధనమును అపహరించారు. అవిశ్వాసపరులైన రాజ్య పౌరులు కూడా రాజుకు సహాయం చేయలేదు. అందువలన రాజు సమస్తము పోగొట్టుకొని అరణ్యానికి ఒంటరిగా వెళ్ళి సుమేధస మహర్షి ఆశ్రమములో ఆశ్రయం పొంది కొంతకాలం ఉన్నాడు. రాజు మమకారమునకు లోనయ్యి తన పూర్వ వైభవాన్ని తలుచుకుంటూ ఇప్పుడు తన ప్రజలు ఎలా ఉన్నారో అని ఎప్పుడూ మనసులో బాధపడుతూ ఉండేవాడు. సమాధి అనే ఆయన ఒక వైశ్య వ్యాపారి. ఈయన ధనికుల ఇంట జన్మించి ఎంతో తెలివితేటలతో ఏకాగ్రతతో వ్యాపారాన్ని చేసుకుని అపారమైన ధనాన్ని సంపాదించుకున్నాడు. ఈ వ్యాపారి వయస్సు మళ్ళిన తరువాత ఆయన భార్య, కుమారులు, బంధువులు ధన వ్యామోహంతో, పదవి వ్యామోహంతో ఆ వైశ్యుని సంపదని తీసుకొని ఆ వైశ్యుని ఇంటి నుంచి బయటకు పంపించేశారు. అన్నీ పోగొట్టుకున్న ఆ వైశ్యుడు ఎంతో దుఃఖంతో అదే అడవిలో తిరుగుతూ ఆ రాజు ఉండే ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. కొంతకాలమైన తరువాత ఈ వైశ్యుడు కూడా వాళ్ళ భార్యా పిల్లల పైన మమకారాన్ని వదులుకోలేక వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారో అని బాధపడుతూ ఉండేవాడు. వాళ్ళ వాళ్ళ జీవితాల్లో మోసపోయిన దురదృష్టవంతులిద్దరూ ఒకరోజు ఆశ్రమ ప్రాంతంలో కలుసుకుంటారు.
వీళ్ళిద్దరూ జీవితంలో వాళ్ళు అనుభవించిన కష్టాలు, సుఖాలు, వాళ్ళు ఇళ్లను వదిలి అరణ్యంలోకి వచ్చిన కారణాలని ఒకరికొకరు చెప్పుకుంటారు. వీళ్ళిద్దరినీ నమ్మిన వాళ్ళు ద్రోహం చేసినా వాళ్ళ మీద ఉన్న మమతానురాగాలు వదులుకోలేక ఎప్పుడూ వాళ్ళనే తలుచుకుంటూ ఉంటారు. ఈ వైశ్యుడు, రాజు ఇద్దరూ కలిసి ఇంతటి మోహానికి కారణమేమిటి, ఈ మమకారం నుండి బయటపడే మార్గాన్ని చూపించండి అని ఆశ్రమ మహర్షిని వేడుకుంటారు. రాజు, మహాత్మా, నా రాజ్యము లేదు, పదవి కూడా లేదు. కానీ ఇంత జరిగినా నాకు నా ప్రజలు, మంత్రి, సామంతుల పైన ఉన్న మమకారము ఇంత మాత్రము పోవడం లేదు. నేను అన్నీ పోగొట్టుకున్నా నాది అనే మమత నాకెందుకు నశించటం లేదు అని రాజు, ఈ వ్యాపారి కూడా ప్రేమించిన భార్య, పిల్లలు, సేవకులు నాకు ఇంత అన్యాయము చేసినా వాళ్ళ మీద మాత్రం నాకు మమకారం పోవడం లేదు. మా ఇద్దరికీ మోసం చేసినా కూడా వాళ్ళపైన ఈ మమత పోకుండా నా వాళ్ళు అనే భావము మాకు ఎందుకు తగ్గటం లేదు అని ఎంతో జ్ఞానము, ఆలోచన శక్తి ఉన్న మేమిద్దరము కూడా మూడుల వలె ఎందుకు మోహానికి గురవుతున్నాము, మాకు కారణాన్ని తెలియజేసి దీనికి తగిన పరిష్కారాన్ని చూపించండి మహాత్మా అని వీళ్ళిద్దరూ ఆ మహర్షితో ప్రాధేయపడతారు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ మహర్షి పరిష్కార మార్గాన్ని ఏ విధంగా చూపించారో మనం కూడా తెలుసుకుందాము. వీళ్ళిద్దరు మాటల్ని విన్న మహర్షి ఈ విధంగా సమాధానం చెప్పారు. ఈ జగత్తులో పుట్టిన ప్రతి జీవికి నేను అనే భావం పరిసరాల నుండి శబ్దాది విషయాలను గ్రహించి తమను తాము పరిరక్షించుకోవడం అనేవి పుట్టుకతో వచ్చిన సహజమైన గుణాలు. ఈ గుణాలు మానవులకు మాత్రమే కాకుండా పశుపక్షాదులకు కూడా ఇంతటి జ్ఞానం ఉంటుంది. అయితే పశువులు, పక్షులు ఇంకా మిగిలిన జీవులు కూడా వాటి ఇంద్రియాలని ఉపయోగించుకొని వాళ్ళకి వాళ్ళ సంతానానికి అక్కడ ఉన్న పరిసరాల నుంచి రక్షించుకోవటానికి మనిషి కంటే ఎక్కువ నేర్పరితనాన్ని కలిగి ఉంటాయి. అందువలన నేను, నాది అనే భావము పుట్టుకతోనే సృష్టిలో ఉన్న అన్ని ప్రాణుల్లోనూ కలుగుతుంది. మానవులు స్థితికారిణి అయిన మహామాయ ప్రభావంతో మమత అనే సుడిగుండములోకి, మోహము అనే బురదగుంటల్లోకి కూలదోయబడుతున్నారు. ఇటువంటి భావాలకు మూల కారణము అజ్ఞానము. ఈ అజ్ఞానానికి కారణము సంసార స్థితికారిణి అయిన మహామాయ. ఈ మహామాయయే జగన్నాథుడైన శ్రీ విష్ణువు యొక్క యోగ నిద్ర. ఈ మహామాయ వల్ల జగత్తంతా మోహానికి లోనవుతుంది. మహోన్నతమైన భ్రాంతిని లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లుగా కల్పించి మోహంలో ముంచే శక్తియే ఈ మహామాయ. జీవిని బంధాలతో కట్టివేయడము, ఇంకా ఈ జీవిని బంధాల నుండి విడదీయడము అనే రెండు కార్యాలు మహామాయ శక్తి వల్లనే జరుగుతూ ఉంటాయి. ఈ యోగమాయ నిత్యము అయినప్పటికీ దేవతల కార్యాలను నెరవేర్చడానికి కొన్నిసార్లు ఆవిర్భవిస్తుంది. ఆ అవతార కథలను మీకు తెలియజేస్తాను వినండి అని చెప్పి మహర్షి రాజునకు వైశ్యునకు మహామాయ గురించి తెలియజేస్తూ అమ్మవారు mahakali అవతారమెత్తి మధుకైటభని ఏ విధంగా వధించిందో తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనము ఆ దేవి మహాకాళిగా మారి మధుకైటభుడిని ఏ విధంగా వధిస్తుంది తెలుసుకుందాము. కల్పాంతములో వచ్చిన ప్రళయకాలంలో ప్రపంచమంతా ఒక పాలకడలిగా మారింది. అనంతుడైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని తల్పంగా చేసుకొని యోగమాయాదేవి ప్రభావంతో విశ్వాన్ని తన గర్భంలో దాచుకొని ఆ శేషతల్పం పైన యోగనిద్రలో ఉన్నాడు. దేవి విశ్వంలోని శక్తినంతటినీ గ్రహించి నల్లటి కాలరాత్రికి అధిదేవత అయిన mahakali అనే తామస రూపములో కనిపిస్తుంది. ప్రళయాంతములో సృష్టిని మళ్ళీ తిరిగి ప్రారంభించడానికి సమయమాసన్నమైనప్పుడు నారాయణుడి నాభికమలం నుండి ఒక నాదం వెలువడింది. తరువాత ఒక పద్మము, ఆ పద్మము నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. అదే సమయంలో శ్రీహరి చెవి గుల్మము నుండి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు. వారిద్దరూ బ్రహ్మదేవుణ్ణి చంపడానికి ప్రయత్నించారు. అప్పుడు బ్రహ్మ ఎంత ప్రయత్నించినా శ్రీహరిని యోగనిద్ర నుంచి మేల్కొల్పలేకపోయారు. విష్ణుమూర్తిని యోగనిద్ర నుండి మేల్కొనేటట్లు చేయమని శ్రీహరి కన్నులలో నివసించే యోగమాయను బ్రహ్మ ప్రార్థించారు. నీవే జగత్స్వరూపిణివి, సృష్టి స్థితి లయకారిణివి, మహావిద్యవు, మహామాయవు, మహాభ్రాంతివి, మహాదేవివి, ప్రళయరాత్రివి నీవే, ప్రకృతివి నీవే, అన్ని జీవుల యందలి శక్తివి నీవే. జగన్నాథుడైన విష్ణువుని మేల్కొనేటట్లు చేసి మధుకైటభులను చంపుటకు ప్రబోధించు తల్లి అని యోగమాయను బ్రహ్మ ఎన్నో రకాలుగా ప్రార్థించాడు. దేవి బ్రహ్మదేవుని ప్రార్థనను స్వీకరించి శ్రీహరి యోగనిద్ర నుండి మేల్కొనేటట్లుగా చేసింది. అప్పుడు శ్రీహరి యోగనిద్ర నుండి లేచి బలవంతులు కోపంతో ఎరుపెక్కిన కన్నులు కలిగిన ఆ మధుకైటభులను చూసి 5000 సంవత్సరములు ఆ రాక్షసులతో బాహుయుద్ధాన్ని శ్రీహరి చేశారు. అయినా మధుకైటభులను శ్రీహరి ఓడించలేకపోయారు. మదమెక్కిన మధుకైటభులు శ్రీహరితో, నీ వీరత్వము, యుద్ధ నైపుణ్యము మాకు ఎంతో నచ్చాయి, ఏదైనా వరం కోరుకుంటే మేమిస్తాము అని అన్నారట. అప్పుడు నారాయణుడు, మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే మీ చావును నాకు వరంగా ఇవ్వండి అని అడిగారు. అప్పుడు ఆ రాక్షసులు చుట్టూ ఉన్న నీటిని చూస్తూ ఎంతో గర్వంతో, అలా అయినట్లయితే నీటితో తడవని చోట మమ్ము వధించు అని అన్నారట. అప్పుడు విష్ణుమూర్తి తన శరీరాన్ని పెంచి వారిని తన తొడలపైన చేర్చి చక్రాయుధంతో వధించాడు. ఈ విధంగా దేవి యొక్క మొదటి చరిత్ర మధుకైటభనాశిని అనే పేరుతో తామస గుణానికి అధిదేవతగా పేరు పొందిన mahakali కథ పూర్తయింది. ఇప్పుడు దుర్గా సప్తశతిలోని మహిషాసుర వధ గురించి మనం తెలుసుకుందాము. పూర్వము దేవదానవులకు 100 సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది.
దేవతలకు రాజుగా ఇంద్రుడు, రాక్షసులకు రాజుగా మహిషాసురుడు. ఆ యుద్ధంలో విజయం సాధించిన మహిషాసురుడు ఇంద్ర పదవిని అధిష్ఠించి ఇంద్రుణ్ణి, అష్టదిక్పాలకులను తన చేతుల్లోకి తీసుకున్నాడు. మహిషాసురుడి చేతిలో ఓడిపోయిన దేవతలందరూ బ్రహ్మదేవునితో పాటు శివకేశవుల వద్దకు వెళ్ళి, స్వామి, మేం కూడా మానవుల వలె భూలోకంలో తలదాచుకుంటున్నాము. ఆ రాక్షసుల బారి నుండి మమ్మల్ని రక్షించండి స్వామి అని చెప్పి దేవతలందరూ కలిసి శివకేశవులను వేడుకుంటారు. దేవతల పలుకులు విన్న శివకేశవులు కోపంతో కనుబొమ్మలు చిట్లించి వాళ్ళ అతీతమైన శక్తులను కూడదీసుకున్నారు. అప్పుడు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముఖముల నుండి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. అదే సమయంలో దేవతలందరి శరీరము నుంచి కూడా గొప్ప తేజస్సు వెలువడింది. ఈ రకంగా అన్ని తేజస్సులు కలగలిపి ఒక పూర్ణమైన స్త్రీ రూపంగా ఏర్పడింది. ఆ విధంగా దేవతలందరి శక్తితో ఏర్పడిన ఆ దేవిని చూసి దేవతలెంతో సంతోషించారు. పరమేశ్వరుడు తన శూలము నుండి ఒక శూలమును, విష్ణువు తన చక్రము నుండి ఒక చక్రమును, ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, మిగిలిన దేవతలు కూడా వారి వారి దివ్యాయుధములను ఆ దేవికి ఇచ్చారు. సూర్యుడు ఆ తల్లి దేహమును కాంతి కిరణములతో నింపాడు. ఆ దేవికి సముద్రుడు ముత్యాల సరమును, కంఠాభరణములు, భుజకీర్తులు, ఎప్పుడూ మాసిపోని వస్త్రాలను సముద్రుడు దేవికి ఇచ్చి దేవతలంతా ఈ విధంగా అమ్మవారిని అలంకరించారు. అప్పుడు ఆ తల్లి ఆకాశం ప్రతిధ్వనించేలా గట్టిగా అట్టహాసం చేసింది. ఆ ప్రతిధ్వనికి జగత్తంతా కంపించింది. భూమి బీటలు వేసింది. కొండలు చలించాయి. సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. ఆ దేవిని దేవతలు, మునులు స్తుతించారు. పెద్ద ఆకారంతో వేల కొలది బాహువులతో వ్యాపించి ఉన్న ఆ తల్లి మహిషాసురుని ముందు ప్రత్యక్షమైంది. ఆ దేవికి రాక్షసులకు మధ్యన యుద్ధం జరిగింది. మహిషాసురుడి సేనలో చిక్షురుడు, చామరుడు, ఉదగ్రుడు, మహాహనువు, అశిలోముడు, బాస్కులుడు, ఉగ్రదర్శనుడు, ఎంతోమంది రాక్షసయోధులు లక్షల రథములతో, ఏనుగులతో, అశ్వములతో కూడి దేవితో యుద్ధం చేశారు. మహిషాసురుడు కోటివేల రథములతో, ఏనుగులతో, అశ్వములతో కూడి దేవిని ఎదిరించాడు. దేవి వారు వేసిన శస్త్రాస్త్రములను తన శస్త్రాస్త్రములతో ఖండించింది. ఆ రాక్షస సైన్యాన్ని దేవి క్షణంలో నాశనం చేసింది. దేవి వాహనమైన సింహము జూలు విదిలించి భయంకరంగా గర్జిస్తూ రాక్షసులను వెంబడించింది. చిక్షురుడు దేవిపైన శూలం విసరగా దేవి తన శూలంతో దానిని ఖండించి ఆ రాక్షసుని సంహరించింది.
తరువాత చామరుడు దేవితో పోరాటానికి వచ్చాడు. దేవి వాహనమైన సింహము మహావేగంతో ఆ చామరుడి పైన పడి పంజాతో కొట్టి తన శిరస్సును త్రుంచేసింది. దేవి ఉదగ్రుని చెట్లతో కొట్టి, కరాలుని పిడికత్తితో పొడిచి, ఉద్ధతుని గదతో కొట్టి, బాష్కలుని బిందిపాలంతో కొట్టి, అంధక తామ్రు దుర్దన దుర్ముఖులను బాణములతో కొట్టి, ఉగ్రాస్య ఉగ్ర మహాహనువులను త్రిశూలంతో కొట్టి, బిడాలుని కత్తితో నరికి ఆ దేవి చంపింది. ఈ రకంగా మహిషాసురుని సైనిక బలం క్షీణించింది. అమ్మవారి వాహనమైన సింహము వాయువేగంతో రాక్షస సైన్యంను హరించింది. మహిషాసుర సైనిక బలం క్షీణించింది అని తెలుసుకున్న మహిషాసురుడు ఎంతో కోపావేశంతో దేవిపైకి యుద్ధంకి వచ్చాడు. దేవి మహిషాసురుని పైన పాశం వేసి కట్టిపడేయగా మహిషాసురుడు దున్న రూపాన్ని విడిచిపెట్టి సింహరూపంగా మారిపోయాడు. అంబిక కత్తి ఎత్తి వాని శిరస్సు ఖండించినంతలో వాడు ఖడ్గము దాల్చిన పురుషునిగా మారిపోయాడు. దేవి బాణంతో కొట్టబోగా ఏనుగుగా మారిపోయాడు. దేవి వెంటనే ఆ ఏనుగు తొండమును ఖండించింది. ఆ రాక్షసుడు మళ్ళీ మహిషిగా మారి గిట్టలతో కొండలను దేవిపైన దొర్లించాడు. అప్పుడు చండి ఆ కొండలను తన బాణంతో పిండి పిండిగా చేసి ఆ రాక్షసుని పైన చెంగున దూకి దేవి కాళ్ళ క్రింద ఆ అసురుని పడేసి దేవి కాళ్లతో తొక్కి శూలంతో గొంతులో గుచ్చింది. అప్పుడు మహిషాసురుడు దేవి కాళ్ళ క్రింద నుండి వచ్చిన సగం శరీరంతో యుద్ధంకు తయారయ్యాడు. దేవి తన ఖడ్గంతో మహిషాసురుని తల నరికి వధించింది. అంతటా అసుర సైన్యమంతా భయంతో హాహాకారం చేస్తూ అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. దుష్టుడు అతి బలవంతుడు అయిన మహిషాసురుని వధించిన దేవి పైన పూల వర్షం కురిసింది. ఆనందంతో దేవతలు మహర్షులు కలిసి దేవిని స్తుతించారు. సకల దేవతల యొక్క శక్తి సమూహంతో రూపొందిన ఏ దేవి శక్తితో ఈ జగమంతా నిండి ఉన్నదో, ఏ దేవి సర్వదేవతలకు మహర్షులకు పూజనీయమైనదో ఆ అంబికను మేము భక్తితో నమస్కరిస్తున్నాము. ఆ తల్లి శుభములకు అందించుగాక. ఏ దేవి యొక్క ప్రభావము వర్ణించుట త్రిమూర్తులకు కూడా సాధ్యము కానిదో ఆ చండికకు మేము నమస్కరిస్తున్నాము. మాకున్న భయము అశుభము పోగొట్టి మమ్ము ఎప్పుడూ రక్షించు తల్లి. తల్లి, మేము తలిచినప్పుడు వచ్చి మా ఆపదలను తీర్చమ్మా అని దేవతలంతా అమ్మవారిని ప్రార్థించారు. దేవతలు చేసిన ప్రార్థనకు అమ్మవారు సరే అని చెప్పి అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు. ఈ విధంగా మహిషాసురమర్దిని అనే పేరుతో రజోగుణానికి అధిదేవతగా పేరు పొందిన మహాలక్ష్మి కథ పూర్తయింది. ఇప్పుడు మనం సత్వగుణంలో ఉండి మహాసరస్వతిగా అమ్మవారు శుంభనిశుంభులని ఏ విధంగా వధించిందో మనం తెలుసుకుందాము. హిరణ్యకశ్యపుని కొలువులో శుంభనిశుంభులు అనే ఇద్దరు దానవ సోదరులు ఉండేవారు. వాళ్ళు చిన్నతనంలోనే కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని మెప్పించారు. వీళ్ళ తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏ వరము కావాలో కోరుకోండి అని అన్నారు.
మాకు చావు లేకుండా వరమియ్యండి అని శుంభనిశుంభులు బ్రహ్మదేవునితో అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు పుట్టినవాడు చావక తప్పదు కాబట్టి మీరు ఇంకొక వరమేమైనా కోరుకోండి అని అన్నారు. శుంభనిశుంభులు కొద్దిసేపు ఆలోచించి మాకు అయోనిజ బ్రహ్మచారిణి అయిన కన్య చేతిలో తప్ప ఏ దేవ మానవుల చేతిలోనూ చావు లేకుండా వరాన్ని అనుగ్రహించండి అంటూ బ్రహ్మదేవునితో ఈ రాక్షసులు ప్రార్థించారు. బ్రహ్మదేవుడు ఈ అసురులు కోరుకున్నట్లుగానే వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు. ఆ తరువాత ఈ రాక్షసులు వీళ్ళకి బ్రహ్మ ఇచ్చిన వరం వలన కలిగిన గర్వంతో మదమెక్కి ఇంద్రుడి త్రిలోకాధిపత్యాన్ని, యజ్ఞ భాగాలను హరించి సూర్యచంద్రులను, దిక్పాలకులను, మిగిలిన దేవుళ్లను వాళ్ళ పదవుల నుంచి బయటపడేసి వాళ్లకున్న అన్ని హక్కులను, యజ్ఞ ఫలాలను కూడా ఈ రాక్షసులు వాళ్ళ చేతుల్లోకి తీసుకొని దేవతలను హింసించడం మొదలుపెట్టారు. శుంభనిశుంభుల చేతిలో పరాజయం పొందిన దేవతలు విష్ణువును, సర్వజీవులలో విష్ణుమాయగా ఉన్న ఆ మహామాయని ఎన్నో విధాలా ప్రార్థించారు. జ్ఞానరూపంలో ఈ జగమంతటా వ్యాపించి ఉన్న దుర్గాదేవిని వాళ్ళ కష్టములను తీర్చమని తలుచుకొని నమస్కరించారు. దేవతలు ఆ తల్లిని ఈ విధంగా ప్రార్థిస్తున్న సమయంలో పార్వతీదేవి గంగానదికి స్నానంకి వచ్చింది. ఆ సమయంలో గౌరీదేవి శరీరం నుండి అంబిక అనే నామంతో ఒక సుందరమైన స్త్రీమూర్తి బయటపడింది. వెంటనే పార్వతీదేవి నల్లగా మారిపోయింది. ఈ సుందర రూపంలో ఉన్న అంబికను లోకాలన్నీ కౌశికి అనే పేరుతో కీర్తించాయి. ఎంతో మనోహర రూపాన్ని ధరించి హిమాలయంలో నివసిస్తూ ఉన్న ఈ కౌశికిని ఒకరోజు శుంభనిశుంభుల సేవకులు చండముండులనేవారు చూసి ఆమె అందానికి మంత్రముగ్ధులయ్యారు. ఈ రాక్షసులు అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ స్వామితో, ఇంతటి అందమైన స్త్రీని ఇంతకు ముందెక్కడా మేము చూడలేదు. ఇంద్రుని ఐరావతాన్ని, పారిజాతాన్ని, సమస్త దేవతల సంపదలను సంపాదించిన నీవు తప్పకుండా ఈ కన్యామణిని తెచ్చుకోవాలి అని ఈ చండముండులు శుంభనిశుంభులను తెలియజేశారు. ఈ చండముండులు చెప్పింది విన్న ఈ శుంభుడు సుగ్రీవుడనే మంత్రిని దేవి వద్దకు దూతగా పంపాడు. సుగ్రీవుడు అంబిక వద్దకు వెళ్ళి, శుంభుడు ముల్లోకాలను జయించిన వీరుడు, నేను శుంభుని మంత్రిని, దేవతలందరూ మా రాజుకు సేవకులు. మూడు లోకాలలోనూ ఉత్తమమైన వస్తువులన్నీ మా స్వామి వశమై ఉంటాయి. స్త్రీరత్నమైన నీవు కూడా మా స్వామిని చేరితే సుఖపడతావు అని సుగ్రీవుడు అంబికకు చెప్పాడు. ఈ రాక్షసుని మాటలను విన్న తల్లి ఏమని సమాధానమిచ్చిందో మనం కూడా తెలుసుకుందాము. ఆ రాక్షసుని మాటలను విన్న దేవి, అవును, నువ్వు చెప్పిందంతా నిజమే. శుంభనిశుంభులు ఎంతో పరాక్రమవంతులు. దేవతలెవ్వరూ వారికి సరిరారు. కానీ నాకొక నియమం ఉంది. నాతో యుద్ధం చేసి నన్ను జయించిన వారినే నేను వివాహం చేసుకుంటానని ఎప్పుడో ప్రతిజ్ఞ చేశాను. అందుకని నీవు ఇక్కడి నుంచి వెళ్ళి ఈ విషయము మీ రాజుకు తెలియజేసి నాతో యుద్ధం చేయమని పంపించు, వెళ్ళు అని ఆ దేవి ఆ అసురునికి చెప్పి వెనక్కి పంపించింది.
దేవి చెప్పిన ఆ మాటలు వార్తాహరుని ద్వారా విన్న శుంభుడు ఎంతో కోపంతో రగిలిపోయాడు. దేవిని బలవంతంగా తీసుకుని రమ్మని తన సేనాధిపతి ధూమ్రలోచనుని పంపించాడు. ధూమ్రలోచనుడు తన సైన్యంతో హిమాలయ శిఖరం పైనున్న అంబిక వద్దకు వచ్చి, నీ జుత్తు పట్టుకొని నిన్ను మా రాజు వద్దకు తీసుకుని వెళ్తాను అని దగ్గరగా వచ్చాడు. అప్పుడు అంబిక పెద్దగా అరుస్తూ ఆ రాక్షసుని భస్మం చేసింది. దేవి వాహనమైన సింహము ఆ రాక్షస సైన్యాన్ని ధ్వంసం చేసింది. ధూమ్రకేతుని మరణ వార్త తెలుసుకున్న శుంభుడు చండముండులను సైన్యంతో వెళ్ళి దేవిని తీసుకుని రమ్మని పంపించాడు. హిమాలయాల్లో సింహం పైన కూర్చొని ఉండి మందహాసం చేస్తున్న దేవిని ఈ అసురులు చూశారు. ఇప్పుడు ఈ భయంకరమైన అసురులతో దేవి ఏ విధంగా యుద్ధం చేస్తుందో మనం కూడా తెలుసుకుందాం. అప్పుడు దేవి కోపంతో ఆ అసురుల వైపు చూడగానే ఆ తల్లి కనుబొమల నుండి మెడలో కపాలమాలను ధరించి నాలుకను బయటకు పెడుతూ ఎంతో భయంకరమైన రూపంతో కాళికాదేవి ఉద్భవించి ఆ అసుర సైన్యాన్ని చిందరవందర చేసింది. భయంకరమైన అరుపులు అరుస్తూ కత్తితో చండముండులను సంహరించింది. చండముండులను సంహరించినందుకు దేవికి చాముండి అని పేరు వచ్చింది. అప్పుడు ఆగ్రహించిన శుంభనిశుంభులు అసుర సైన్యాలన్నింటినీ సమీకరించి రక్తబీజుని దేవిపైన యుద్ధానికి పంపారు. దానవ సైన్యాన్ని చూసిన చండిక భూమి ఆకాశానికి మధ్య ప్రదేశమంతా తన ధనుష్టంకారంతో నింపింది. ఆ తల్లి వాహనమైన సింహము భయంకరంగా అరిచింది. అంబిక తన చేతిలోని గంటతో పెద్ద శబ్దాన్ని సృష్టించింది. కాళికాదేవి తన నోటితో భయంకరంగా అరుస్తూ వీటన్నిటికీ మించిన శబ్దాన్ని చేసింది. బ్రహ్మ, విష్ణు, శివ, స్కంద, ఇంద్రుల నుండి వారి రూపాలతో జనించిన వీరులు ఎంతోమంది చండికను సమీపించారు. వీళ్ళందరి శక్తితో కూడి చండీ దానవులతో యుద్ధానికి బయలుదేరింది. సప్తమాతృకలైన బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఐరింద్రి, చాముండి ఆయుధమును ధరించి వారి వారి వాహనాలపైన యుద్ధభూమికి వచ్చారు. దేవతల దాటికి దానవ సైన్యము వెలవెలపోయి భయంతో సైనికులు వెనుదిరిగి పారిపోసాగారు. అప్పుడు సేనాధిపతి అయిన రక్తబీజుడు ఆగ్రహంతో దేవి ముందుకు పోరాటానికి వచ్చాడు. రక్తబీజుడికి ఉన్న వరం ప్రకారము ఆ అసురుని శరీరం నుండి నేలపడ్డ ప్రతి రక్తపు బొట్టుకు ఆ అసురునితో సమానమైన బలంగల దానవుడు భూమి నుండి లేస్తాడు. సప్తమాతృకలు గదలతో కొట్టిన దెబ్బలకి రక్తబీజుని శరీరం నుంచి రక్తం కారడం మొదలుపెట్టింది. ఈ రకంగా కింద పడ్డ రక్తపు బొట్టుల నుండి ఎంతోమంది దానవులు ఉద్భవించి భయంకరమైన పోరాటం చేయటం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని గమనించిన దేవి పెద్దగా అట్టహాసం చేస్తూ కాళీదేవితో నోరు తెరిచి ఈ దానవుని రక్తము ఒక్క చుక్క కూడా కింద పడకుండా తాగేయమని చెప్పింది. అప్పుడు దెబ్బతిన్న రక్తబీజుని శరీరం నుంచి కారుతున్న ప్రతి రక్తపు చుక్కను క్రింద పడనీయకుండా కాళీమాత త్రాగేసింది.
ఈ విధంగా రక్తహీనుడైన రక్తబీజుడు అస్థి పంజరంలా తయారయ్యాడు. సప్తమాతృకుల దాడికి తట్టుకోలేక రక్తబీజుడు నేల కూలాడు. సంతోషంతో దేవతలు నాట్యము చేశారు. ఇది తెలిసిన శుంభనిశుంభులు ఎంతో కోపంతో రగిలిపోతూ దేవిపైన యుద్ధానికి వచ్చారు. వీళ్ళు దేవిపైన బాణాల వర్షాన్ని కురిపించారు. చండిక ఆ బాణాలను అడ్డుకొని ధ్వంసం చేసి ఆ దానవులపైన తిరుగుదాడి చేసింది. నిశుంభుడు తన శూలం డాలుతో ముందుకు వచ్చి దేవి వాహనమైన సింహం పైన దాడి చేశాడు. అప్పుడు దేవి రకరకాల ఆయుధాలతో ఆ దానవుని దండించి నేలను కరిపించింది. చండిక తన బాణాలతో ఆ బాణాలని ఖండించి కరవాలంతో ఆ అసురుని గాయపరిచింది. దానితో ఆ అసురుడు స్పృహ తప్పి క్రింద పడ్డాడు. ఇంతలో నిశుంభుడు స్పృహలోకి వచ్చి చండిక, కాళీ, సింహం పైన బాణాలు ప్రయోగించాడు. ఈ అసురుడు 1000 చేతులను సృష్టించి 1000 రకాల ఆయుధాలతో దేవిపైన దండెత్తాడు. చండిక తన కరవాలాన్ని ఆ అసురుని గుండెలో గుచ్చింది. ఆ గాయము నుండి ఒక బలవంతుడైన పురుషుడు వచ్చి దేవిని ఆగమని అరిచాడు. దేవి గట్టిగా అట్టహాసం చేస్తూ వాడి తల నరికింది. దానితో నిశుంభుని సంహారం పూర్తయింది. రాక్షసులు భయంతో పరుగులు తీశారు. కాళీ మరియు సప్తమాతృకులు మిగిలిన దానవులని సంహరించారు. తనకు ఎంతో ఇష్టమైన తమ్ముడు నిశుంభుని ప్రాణం లేని దేహాన్ని చూసిన శుంభుడు కోపంతో చెలరేగిపోతూ దేవితో, ఓ దుర్గా, నువ్వు ఇతరుల శక్తిపైన ఆధారపడి మాతో యుద్ధం చేస్తున్నావు. నీకు చేతనైతే నువ్వు నాతో ఒంటరిగా యుద్ధం చేసి నన్ను ఓడించు అని శుంభుడు దేవితో అన్నాడు. అప్పుడు దేవి ఆ అసురునితో, నేను ఒంటరిగానే యుద్ధం చేస్తున్నాను. వారంతా నా శక్తి స్వరూపాలే. నేను వారందరినీ ఇప్పుడే నాలో చేర్చుకుంటాను అని ఆ అసురునితో దేవి చెప్పి సప్తమాతృకులందరినీ తనలో లీనం చేసుకుంది. ఆ తరువాత దేవికి ఆ అసురునికి మధ్యన ప్రచండమైన యుద్ధం జరిగింది. దానవరాజు వేసిన అస్త్రశస్త్రాలను దేవి సునాయాసంగా నిర్వీర్యం చేసింది. శుంభుని విల్లును శూలాన్ని ముక్కలు చేసి చేతితో తన గుండెలపైన బాదింది. ఇద్దరూ చాలాసేపు ద్వంద్వ యుద్ధాన్ని చేశారు. చివరకు దేవి ఆ అసురుని పట్టి నేలకు విసిరికొట్టింది. ఆ అసురుడు తిరిగి లేవబోయే సమయంలో శూలాన్ని తన గుండెల్లో గుచ్చింది. శుంభుడు అచేతనంగా నేల కరిచాడు. దేవతలు హర్షంతో నృత్యగానాలను చేస్తూ దేవి గొప్పతనాన్ని కీర్తించారు. అప్పుడు దేవి, ఈ జగత్తును రక్షించటానికి నేను అవసరమైనప్పుడు ఈ విధంగా ప్రకటితమవుతూ ఉంటాను. నన్ను స్తుతిస్తూ నా పూజలు జరిగే ఇంటిని నేను తప్పక రక్షిస్తాను. వారికి సర్వ సౌభాగ్యము, సంతానము, జ్ఞానాన్ని ప్రసాదిస్తాను.
మధుకైటభులను, మహిషాసురుణ్ణి, శుంభనిశుంభులను వధించిన నా చరిత్రలు పఠించిన వారి దగ్గరకు దుష్టశక్తులు రానే రావు. వారు సుఖశాంతులతో జీవిస్తారు అని చెప్పి దేవి చండిక అక్కడి నుంచి అంతర్ధానమైంది. ఈ విధంగా మూడవ చరిత్రలో శుంభనిశుంభవధ అనే పేరుతో సాత్విక గుణానికి అధిదేవతగా పేరుగాంచిన మహాసరస్వతి కథ పూర్తయింది. ఈ విధంగా మహర్షి ద్వారా దేవీ మహాత్మ్యంలోని చరిత్రలను తెలుసుకున్న క్షత్రియ రాజు, వైశ్య వ్యాపారి అరణ్యంలోని నిర్జనమైన ప్రదేశానికి వెళ్ళి దేవిని పూజిస్తూ ఆ తల్లి గొప్పతనాన్ని కీర్తించారు. తరువాత వీళ్ళు దేవిని తలుచుకుంటూ 3 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. వాళ్ళ తపస్సుకు మెచ్చిన జగన్మాత చండిక వాళ్ళ ముందు ప్రత్యక్షమైనది. వాళ్ళకి వరాలను ప్రసాదించింది. ఆ వరప్రభావంతో క్షత్రియుడైన సురథ మహారాజు పోయిన తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. పునర్జన్మలో సావర్ణి అనే పేరుతో పుట్టి సావర్ణి మన్వంతరానికి అధిపతి అయ్యాడు. వైశ్యుడైన సమాధి తన కోరిక మేరకు దేవి నుండి జ్ఞానోపదేశం పొంది ఇహబంధాల నుండి, నేను నాది అనే మాయ నుండి విముక్తి సాధించి సచ్చిదానంద రూపమైన మోక్షాన్ని పొందాడు. ఇవండి దుర్గా సప్తశతిలో ఉన్న ఆ తల్లి మహత్యము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ప్రోత్సహించండి. Thank you.